Jayashankar Bhupalpally జిల్లా రేగొండ మండలంలోని శ్రీ సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం కొడవటంచ కోటంచ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఈ నెల మార్చి 19 నుండి 27 వరకు జరిగిన బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆలయంలో ఉన్న హుండీల ఆదాయాన్ని ఆలయ ప్రాంగణంలోని శనివారం లెక్కించారు. ఈ నెల 19 నుంచి 27 వరకు 8 రోజుల పాటు హుండీ ద్వారా 15,62,179 రూపాయల ఆదాయం సమకూరినట్టు ఆలయ ఈవో బిల్లా శ్రీనివాస్ తెలిపారు. నోట్ల రూపంలో 15,07,180 రూపాయల ఆదాయం రాగా, చిల్లర నాణేలు 54,999 రూపాయల ఆదాయం సమకూరినట్టు వివరించారు. వీటితో పాటు మిశ్రమ బంగారం 59 గ్రాములు, మిశ్రమ వెండి 2 నుండి 300 గ్రాములు వచ్చాయని తెలిపారు. హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని వరంగల్ ఏసీ ఆఫీస్ దేవాదాయ ధర్మాదాయ శాఖ సహాయ పర్యవేక్షకులు శేఖర్, ఆలయ కమిటీ చైర్మన్ మల్కనూరి భిక్షపతి, ఆలయ ప్రధానార్చకులు బుచ్చమాచార్యులు, శ్రీనివాసాచార్యులు పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో జూనియర్ అసిస్టెంట్ కోమురాజు రవి, ఆలయ సిబ్బంది గోరట్ల శ్రవణ్, నాగుల సుదర్శన్, సుధాకర్, కళాకారుల సంఘం నాయకులు నిమ్మల రాజు, ధర్మకర్తలు మల్లెబోయిన శ్రీధర్, మూలా ఓంకార్, డోబిలి కోటేశ్వరరావు, గుర్రాల శ్రీనివాసరెడ్డి, శ్రీపతి సుదర్శన్, పేరాల తిరుపతి, సబ్బిడి సంజీవ్ రెడ్డి, కనుకుంట్ల జోగేందర్, సదిరం లక్ష్మి, గ్రామ పెద్దలు డోబిలి శ్యామరావు, బొడిగె భాస్కర్, అల్వాల రాజయ్య, భజన భక్తులు తదితర భక్తులు పాల్గొన్నారు.
దేవస్థానం, కోటంచ గ్రామం, రేగొండ మండల్, jayashankarbhupalapally జిల్లా నందు 2024 సంవత్సరం జాతర బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తులు సమర్పించిన కానుకలు ఈరోజు లెక్కించగా నోట్సు 15,07,180, నాణెములు 54,999, మొత్తం ఆదాయము 15,62,179 రూపాయల ఆదాయం వచ్చింది. అలాగే మిశ్రమ బంగారం 59 గ్రాములు, మిశ్రమ వెండి 2 కిలోల 300 గ్రాములు వచ్చింది.